నారాయణ, జైన్ అకాడమీ కోచ్ని. ఈ రోజుల్లో యువత మొత్తం రాంగ్ రూట్లోకి పోతుంది. వ్యసనాలకు అలవాటు అయిపోయి చెడు త్రోవలో వెళ్తుంది. వాళ్ళని మోటివేట్ చేసుకొని ఇలా క్రీడల పట్ల దృష్టి మళ్ళిస్తే మనకి ఎంతో మంచి నైపుణ్యమైన పిల్లలు దొరుకుతారు మనకి. వాళ్ళని తీర్చిదిద్దడం వల్ల మనకి జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి క్రీడాకారులను తయారు చేయవచ్చు. మనకి స్పోర్ట్స్ డే సందర్భంగా ఏంటంటే మన గవర్నమెంట్ మన స్పోర్ట్స్ మెన్స్కి క్రీడల పట్ల ఎంతో ఆదరణ చూపిస్తుంది. అట్లే మనకు ఇప్పుడున్న మన డిఎస్ఎల్ ఉన్న మన డిఎస్ఓ గారు కానీ, మన క్రీడా మన ఉన్న ఎమ్మెల్యేలు గారు ఎంతో క్రీడల పట్ల ఎంతో ఆసక్తికరంగా చూపిస్తున్నారు. ఇలా ఆశీర్వాదంతో ఇంకా మంచి క్రీడాకారులకి మంచి సౌకర్యాలు కలిగితే ఇంకా అభివృద్ధి అయిన మెరుగైన రిజల్ట్ ఇవ్వగలుగుతాము. ఇక్కడి నుంచి తయారైన పిల్లలందరూ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో, రైల్వేస్లోను, ఇప్పుడు ఆర్మీ దాంట్లో కూడా రిక్రూట్ అయి ఉన్నారు. ప్రజెంట్ ఒక ఆర్మీలో వచ్చేసి ఒక 100 to 150 members ఉన్నారు. డిపార్ట్మెంట్లో వచ్చేసరికి వాళ్ళు 200 మంది ఉన్నారు. ఎస్ఐలో ఒక 10 మంది దాకా ఉన్నారు. రైల్వేస్లో అంటే ఇప్పుడు మనకి రిక్రూట్మెంట్ సెంట్రల్ కూడా ఇప్పుడు తీసుకుంది కాబట్టి ఇప్పుడే వాళ్ళు దాంట్లో కూడా అవకాశాలు దొరుకుతున్నాయి క్రీడాకారులకి. ఇంకా అట్లాగే ప్రతి ఒక్క దాంట్లో కూడా 2%ని అవలంబిస్తే మనకి క్రీడాకారులందరూ నిరుద్యోగులు కాకుండా ఉద్యోగస్తులై మంచిగా వాళ్ళు కూడా ఇంకా అభివృద్ధి చెందుతారని.